ప్రస్తుతం సమాజం లోపల మన ఆడపిల్లలు, విద్యార్థినులు కళాశాల లోపల ఎదుర్కొంటున్నవంటి ర్యాగింగ్ పైన మీ తిరుమలేష్ పాట. అమ్మా మా కళాశాల కామాంధు నిలయమాయే, నేనాడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే. గడప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్లో వణుకు పుట్టే, గులాబీలతో వెంట పడుతూ ఆకతాయిలొచ్చే. మనసు ఇచ్చానని ఒకడు, మనసు ఇమ్మని అంటాడొకడు. నా తోడబుట్టిన అన్నలాంటి వయసున్న కుర్రవాళ్ళే నన్ను తలో తీరుగా ఆట బొమ్మల వేలమాడుతారే. అమ్మా మా కళాశాల కామాంధు నిలయమాయే, నేనాడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే. రోజుకొక్కడు ప్రేమ లేఖలతో వెంట పడతాడమ్మా, ప్రేమించకుంటే యాసీడు దాడి నీకు తప్పదంటడమ్మా. రోజుకొక్కడు ప్రేమ లేఖలతో వెంట పడతాడమ్మా, ప్రేమించకుంటే యాసీడు దాడి నీకు తప్పదంటడమ్మా. క్లాసు రూములో సెల్లు ఫోనుతో ఫోటో తీస్తారమ్మా, కళాశాలలో ప్రతి ఒక్కరికి చూపుతుంటారమ్మా. నవ్వుతుంటే నువ్వు తారవంటారు, నడుస్తుంటే నువ్వు హంసవంటారు. చిన్నవాడు చీటింగు చేస్తాడు, వరుస పెట్టి నన్ను పిలుస్తుంటారు. అమ్మా మా కళాశాల కామాంధు నిలయమాయే, నేనాడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే. నా అవయవాలని సినీ తారలతో పోల్చుతుంటారమ్మా, నన్ను నిలువునా కంటి చూపులతో కాల్చుతుంటారమ్మా. మాట మాటకు మారు పేరుతో పిలుస్తుంటారమ్మా, నా చిన్ని మనసుని కఠిన భాషతో హింస పెడతారమ్మా. వెనుక నుండి నువ్వు వెన్నెలంటారు, ముందు నుండి నువ్వు జాబిలంటారు. సీనియర్లు ర్యాగింగు చేస్తారు, చెప్పరానివి అడుగుతుంటారు. అమ్మా మా కళాశాల కామాంధు నిలయమాయే, నేనాడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే.
గడప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్లో వణుకు పుట్టే. గులాబీలతో వెంట పడుతూ ఆకతాయిలొచ్చే. మనసు ఇమ్మని అంటాడొకడు, మనసు ఇచ్చానని అంటాడొకడు. నా తోడబుట్టిన అన్నలాంటి వయసున్న కుర్రవాలే నన్ను తలో తీరుగా ఆట బొమ్మల వేలమాడుతారే.